శొంఠి అల్లానికి ప్రతిరూపమే ఇది. అల్లాన్ని ఎండబెడితే తయారయ్యేదే శొంఠి. శొంఠితో బోలెడన్ని ఆరోగ్య ప్రయోజనాలున్నాయని ఆయుర్వేద నిపుణులు చెబుతున్నారు. ఈ శొంఠి పొడిని ఆహారంలో భాగంగా చేసుకుంటే అది మన శరీరానికి ఊహించని మేలు కలిగిస్తుందని చెబుతున్నారు. ముఖ్యంగా బరువు తగ్గాలని ప్రయత్నించే వారికి ఇది దివ్య ఔషధంగా పనిచేస్తుందని అంటున్నారు. ఇందుకోసం గోరువెచ్చటి నీళ్లలో ఒక చెంచా యాపిల్ సైడర్ వెనిగర్, అర చెంచా శొంఠి పొడి కలిపి తాగితే మీ శరీరంలో ఉన్న అదనపు కొవ్వు కరిగి బరువు తగ్గుతారని అంటున్నారు. ఒక గ్లాస్ నీళ్లలో అర చెంచా శొంఠి పొడి కలిపి మరిగించాలి. ఆ తర్వాత అందులో రుచి కోసం కొద్దిగా నిమ్మరసం, తేనె కలిపి తాగినట్లయితే మీ శరీరంలో కొవ్వును కరిగించుకోవచ్చు. అంతేకాదు, శొంఠిలో జీర్ణక్రియను మెరుగుపరిచే లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. శరీరంలో పేరుకుపోయిన చెడు కొలెస్ట్రాల్ను ఐసులా కరిగిస్తుంది. శొంఠి పొడిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఇమ్యూనిటీ పెంచడంతో పాటుగా నొప్పులు, వాపుల నుండి ఉపశమనం కలిగిస్తాయి. శొంఠి పొడిని అన్నంలో కూడా కలుపుకొని తినవచ్చు. ఇందుకోసం ముందుగా శొంఠిని వేయించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా జీలకర్ర, మెంతులు, వాము, ధనియాలు వేయించుకొని అన్నీ కలిపి మిక్సీలో పొడి చేసుకోవాలి. ఈ పొడిని అన్నంలో కలుపుకొని తింటే రుచికి రుచి, ఆరోగ్యం కూడా అంటున్నారు నిపుణులు. గోరువెచ్చని నీటిలో ఒక చెంచా శొంఠి పొడి కలుపుకొని తాగటం వల్ల మన జీవక్రియ మెరుగుపడుతుంది. ఇది చర్మ ఆరోగ్యాన్ని కూడా కాపాడుతుంది. మన చర్మాన్ని మరమ్మతు చేయడంలోనూ రక్షించటంలోనూ ఉపయోగపడుతుంది. ఒక గ్లాస్ గోరువెచ్చటి నీటిలో శొంఠి పొడి, తేనె, దాల్చిన చెక్క, నిమ్మరసం కలిపి తాగితే చాలా రుచికరంగా ఉంటుంది.